మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి సాయంకాల ఆరాధనకు కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృప కనికరాలను బట్టి దేవుడి రీతిగా ప్రతి ఒక్కరిని సజీవుల సంఖ్యలో ఉంచి మరొక ప్రభు దినాన్న ఆయన సన్నిధిలో మనం కూడి ఉండటానికి ప్రభు సహాయము చేశాడు. ఒక మాటను ఈ సమయంలో ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము రెండు మూడు వచనాలను చదువుతూ ఉన్నాను, గమనించండి. సిరియనులు గుంపు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశము మీదకి పోయి ఉండిరి. వారచ్చట నుండి ఒక చిన్నదాన్ని చెరగుని తేగ అది నయమాను భార్యకు పరిచారము చేయుచుండెను. అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడుండవలెనని నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని తన యజమానురాలితో అనెను. ప్రార్థన. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సాయంకాల సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తుతిస్తూ ఉన్నాం. గడిచిన కాలమంతా మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని మా అందరికి అందించారు. స్తోత్రాలు. మరొక ప్రభు దినాన మీ సన్నిధిలో ఉండటానికి కృపనిచ్చారు. సమీప దూర ప్రాంతాల నుంచి మా ప్రియులైన వారిని నడిపించారయ్యా, మీకు వందనాలు. ఇంకను ఆరాధనలో పాల్గొనాలని ఎవరైతే మీ చిత్తంలో ఉన్నారో వారిని సకాలములో తోడుకొని రమ్మని బతిమాలుకుంటూ ఉన్నాం. రాజా, కూడిన ప్రతి ఒక్కరిని మీ హస్తాలకు అప్పచెప్తూ ఉన్నాం. వినగలిగిన చెవిని, గ్రహించే హృదయాన్ని మాకివ్వండి. అల్పుడైన నన్ను మరుగు చేసి మీ ఆత్మచేత నింపి వాడుకోమని బతిమాలుకుంటూ ఉన్నాం. సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోనండి. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరి దేవుని సేవలో ప్రవక్త అయిన ఎలీషాకు తోడ్పడిన ఒక చిన్నదాని గురించి కొన్ని విషయాలను మనం ధ్యానం చేసుకుందాం. ఈమె చరిత్ర అంతా కూడా పరిశుద్ధ గ్రంథంలో కేవలం మూడు వచనాల్లో రాయబడింది. కానీ ప్రవక్త యొక్క పరిచర్యలో బహుగా తోడ్పాటును ఈ చిన్నది ఇచ్చినట్లుగా, ముఖ్యంగా ఈ ఇశ్రాయేలు బానిస పిల్ల ఇచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం.
ఈ ఇశ్రాయేలీల చిన్నది బానిసైనప్పటికీ గొప్ప సేనాధిపతిని ప్రవక్త దగ్గరికి, అలాగే ప్రవక్త దేవుని యొద్దకు నడిపించిన మార్గదర్శిగా మనం ఈ చిన్నదాన్ని చూస్తూ ఉన్నాం. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ చిన్నపిల్ల వయసులో చిన్నదే గాని విశ్వాసంలో చాలా గొప్పది. ప్రవక్త మరి గమనించగలిగితే ప్రవక్త ఎవరో తెలుసు, ప్రవక్త సేవించే దేవుడు ఎవరో కూడా తెలుసు. మరి ఎలీషా ప్రవక్త దేవుని శక్తితో అద్భుత కార్యాలను చేస్తున్నాడని తెలుసుకొని మరి ఇశ్రాయేలు రాజైతే ఇశ్రాయేలీలో ప్రవక్త ఉన్నాడన్న సంగతి గ్రహించలేకపోయాడు కానీ ఈ చిన్నది గ్రహించింది. అందుకనే మరి తన యజమానుడు ప్రవక్త దగ్గరికి వెళ్తే బాగుపడతాడు అని నిశ్చయించుకుంది. అంటే విశ్వాసాన్ని కనపరిచింది. గమనించండి, వయసు చిన్నదే కానీ విశ్వాసము చాలా గొప్పది. అలాగే ఈ చిన్నది మరి పరిస్థితి రీత్యా బానిసగా ఉంది కానీ ఆత్మీయతలో మాత్రం స్వతంత్రురాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఈమె ఆత్మీయంగా చాలా పెద్దది, వాస్తవానికి స్వతంత్రురాలు. విశ్వాసము ద్వారా మనం పాప బంధకాల నుండి విడుదల పొందుకుంటాము, దాన్ని బట్టే మనం స్వాతంత్రాన్ని అనుభవిస్తాము అన్న సంగతిని ఈ బానిస పిల్లను చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. స్వభావ రీత్యా, పరిస్థితుల రీత్యా తనకున్న బంధకాలు తనకున్న బానిస పిల్లగా ఉంది. వాస్తవానికి బానిస అంటేనే గమనించండి, ప్రాణమున్న పనిముట్టు అని అర్థం. ప్రాణమున్న పనిముట్టు అంటే గమనించండి, నేను ఒక పది రూపాయలు పెట్టి పెన్ను కొన్నాను. మరి ఈ పెన్ను ప్రాణం ఉంటుందా? ప్రాణం లేదుగా. పది రూపాయలు పెట్టి కొన్నాను, రాస్తే అలాగే రాస్తూనే ఉంటాను, రాయకపోతే విసిరేస్తాను లేదా పడేస్తాను. పడేసినప్పుడు ఇది అడుగుతుందా నన్ను పెన్ను, నన్ను పది రూపాయలు పెట్టి కొన్నావు నువ్వు, ఎందుకు నన్ను పడేసావు అని అడుగుతుందా? అడగదు. ఎందుకనంటే దానికి ప్రాణం లేదు. కానీ ఇక్కడ ఈ బానిస పిల్లకు ప్రాణం ఉంది, కానీ మాట్లాడే హక్కు లేదు, ఎందుకంటే బానిస కాబట్టి. గమనించండి, అందుకనే విశ్వాసము ద్వారా పాప బంధకాల నుంచి విడుదల పొందిన ప్రతి వ్యక్తి కూడా స్వతంత్రుడు, స్వతంత్రురాలు. మరి గమనించండి, షూనేమీరాలు కుమారుని మరణం నుంచి ప్రవక్త బ్రతికించాడన్న సంగతి వినుండొచ్చు. మరి ఇరవై రొట్టెలతో వంద మంది ప్రవక్తలను మరి క్షమించాలి, వంద మందిని ప్రవక్త పోషించాడు అన్న సంగతిని వినుండొచ్చు. మరి ఇదే ఎలీషా ప్రవక్త విధవరాలి ఇంట ఖాళీ పాత్రలను నూనెతో నింపి మరి వాటిని వినియోగించుకొని వారి అప్పులన్నీ తీర్చాడు అన్న సంగతిని వినుండొచ్చు. కాబట్టి గమనించండి, ఈ సంగతులన్నీ విని వినటం ద్వారా విశ్వాసము కలుగుతుంది అన్న సంగతిని మనకు ఈ చిన్న బిడ్డ నిరూపించి చూపించింది.
గమనించండి. అందుకనే ప్రియ సహోదరి సహోదరులారా, మరి స్వభావరీత్యా పరిస్థితి రీత్యా బానిసే గాని ఆత్మీయంగా మాత్రం స్వతంత్రురాలు. అనేక అద్భుతాలు ఎలీషా ప్రవక్త చేసిన అద్భుతాలు వింది. విన్న మీదట మరి విశ్వాసంలోనికి నడిపించబడింది. అంత మాత్రమే కాదు, ఎందుకు వచ్చింది నాకు ఈ పరిస్థితి, ఇంత చిన్న వయసులో నేను ఆడతా పాడుతా ఉండాలి కదా, నన్ను తీసుకొచ్చాము ఇక్కడ ఇంట్లో పనికి కుదిర్చారు, నేను ఈ పని చేసుకుంటా ఉండాలి, ఏంటి నాకు ఈ పరిస్థితి అని బాధపడలేదు. కానీ అక్కడ గృహంలో కొన్ని కొరతలు ఉన్నాయి. మరి నయమాను ఇంటిలో పని మనిషిగా చేరింది కదా, ఈ బానిస పిల్ల పని చేస్తా ఉంది కదా, నయమాను భార్యకు సహ సహాయకురాలుగా ఉంది కదా. మరి అక్కడ పరిస్థితులు గ్రహించుకుంది. ఏంటంటే మరి ఈ బాలిక యొక్క యజమాని అనగా నయమాను కుష్ఠరోగిగా ఉన్నాడు అన్న సంగతిని గ్రహించింది. అలాగే నయమాను పరాక్రమశాలి అయిన సేనాధిపతే, ఎవరు కాదనలేరు. కానీ అతని వస్త్రం కింద దాగి ఉన్న కుష్టు గురించి బహుశా ఇతరులు గుర్తించి ఉండరు, ఎవరికి తెలియకపోవచ్చు. కానీ చిన్నది తెలుసుకుంది, గుర్తించింది. ఎంతటి మానవుడైనా సరే మరి గమనించగలిగితే క్రీస్తు ప్రభువు వారిని రక్షకునిగా అంగీకరించేంత వరకు కూడా పాపే. అంగీకరించిన తరువాత గమనించండి, మనిషి మరి నీతిమంతుడిగా తీర్చిదిద్దబడతాడు. అంటే మరి దేవుని అందలి విశ్వాసము మనిషిని నీతిమంతునిగా మారుస్తూ ఉంది. గమనించండి, యెషయా ప్రవక్త అంటాడు మొదటి అధ్యాయము ఐదవ వచనంలో, ప్రతి వాని గుండెయు బలహీనమాయను, అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు అంటున్నాడు. అంటే మనిషి నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు స్వస్థత లేకుండా పాప రోగంతో ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎప్పుడైతే మనిషి దేవుని యందు విశ్వాసం ఉంచుతాడో దాన్ని బట్టే నీతిమంతునిగా తీర్పు తీర్చబడతాడు. గమనించండి, గ్రహించింది యజమానికున్న బలహీనత, యజమాని స్వస్థత పొందాలి అని ఈ చిన్నది కోరుకున్నది, ఈ బానిస పిల్ల కోరుకుంది. అందుకనే ప్రవక్తను గూర్చిన సమాచారము యజమానురాలికి అందించింది. చదువుతున్నాం కదా మనం, అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా యజమానుడు ఉండవలెనని కోరుచున్నాను అంటుంది. మరి గృహంలో తను పనిచేస్తున్న ఇంటిలో మరి యజమానురాండ్రు మరి రక్షణ వర్తమానాన్ని మరి నశించిపోతున్న యజమానులకు, బిడ్డలకు, పసిపిల్లలకు ఇస్తూ ఉన్నారా లేదా? గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, మరి నరక కోపానికి పోతూ ఉన్న వారిని చూసి మనం ఎలాగ ఊరుకొని ఉంటాము? అందుకనే వారిని రక్షణలోనికి నడిపించాల్సిన అవసరత ఉంది. ఈ చిన్నదాని నుంచి మనం ఆ విషయాలు నేర్చుకోవాలి. ఏమంటారు? గమనించండి, మరి చిన్నది నా పరిస్థితి ఎలా బానిసత్వంలో ఉంది, వాళ్ళు బాగానే ఉంటారు, యజమానుడు యజమానురాలు, వాళ్ళకి ఏ రకంగా అయినా సహాయం అందుద్ది, ఆ నా పనేదో నేను చూసుకుందా, వాళ్ళ పనేదో వాళ్ళు చూసుకుంటారు అనుకుందా? అనుకోలేదు. వారు మరి బాధపడటం, వారు శ్రమకు గురవటం, వారు అనారోగ్యంతో ఉండటం చూస్తూ ఊరుకుండలేదు. ప్రవక్త దగ్గరికి వెళ్తే స్వస్థత పొందుతాడు అని గ్రహించింది. అందుకని ఈ చిన్నది జ్ఞాని అని మనం చెప్పుకోవాలి. ఎందుకని అంటారు? జ్ఞానము గలవాడు ఆత్మలను రక్షించుకుంటాడు. హల్లెలూయా. మరి ఈ వర్తమానాన్ని అక్కడ యజమానుడు మరి ప్రవక్త దగ్గర ఉంటే బాగుంటుంది, ప్రవక్త ద్వారా స్వస్థత యజమానుడికి వస్తుంది అని తెలుసుకొని మరి ఆ వర్తమానాన్ని యజమానురాలికి అందిస్తే ఖచ్చితంగా తన భర్తకెళ్ళి చెప్తుంది. దాన్ని బట్టి నయమాను మరి స్వస్థత పొందే అవకాశాలు ఉంటాయి అని యజమానురాలికి ముందుగా చెప్పింది. అంటే నయమాను భార్యకు ముందుగా చెప్పింది. నయమాను భార్య వెళ్ళి నయమానుకు చెప్పింది. నయమాను వెళ్ళి సిరియా రాజుకి ఈ విషయం అంతా కూడా చెప్పాడు. ఆ సిరియా రాజు ఏం చేశాడు? ఇశ్రాయేలు రాజుకి ప్రవక్త పంపి కబురు పంపించాడు. ఆ ఇశ్రాయేలు రాజు మరి ప్రవక్తకు వర్తమానం పంపించాడు. ఇదిగో మరి పలానా సిరియా దేశపు రాజు రికమెండ్ చేస్తున్నాడు, మరి నీ దేశానికి వస్తున్నాడు, మరి మన దేశానికి వస్తున్నాడు సిరియా దేశం నుంచి. ఆ సిరియా రాజు యొక్క సైన్యాధ్యక్షుడైన మరి నయమాను స్వస్థత పొందాలి అని చెప్పి ప్రవక్త దగ్గరికి పంపిస్తే ప్రవక్త ఒకటే మాట అన్నాడు. ఎలీషా ప్రవక్త మరి నయమానుకి ఒక సలహా ఇచ్చాడు. అదేంటంటే యోర్దాను నదిలో ఏడు మార్లు మునిగి స్వస్థత పొందమన్నాడు. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, పాపరోగంలో ఉన్నవారికి క్రీస్తు రక్తము ద్వారా మాత్రమే స్వస్థత కలుగుతుంది. ఈ సంగతులు మనము రక్షించబడిన అనేకులకు చెప్పవలసిన వారమై ఉన్నాం. పాపమును కడిగేది ఏది అంటే అది యేసుక్రీస్తు ప్రభువు వారి రక్తము మాత్రమే. అంత మాత్రమే కాదు, ఈ చిన్నది ఈ బానిస పిల్ల సాక్ష్యం ఇస్తా ఉంది. గమనించండి, జీవము గల ప్రతి వ్యక్తి కూడా ప్రభువుని గురించిన సాక్ష్యము ఇవ్వకుండా ఉండలేడు. హృదయంలో యేసుక్రీస్తు ప్రభువు వారు ఉంటే ఖచ్చితంగా మన నోట సాక్ష్యం అనేది ఉంటుంది. గమనించండి, మరి దావీదు అంటున్నాడు, నేను విశ్వసిస్తున్నాను కనుక నేను మాట్లాడుతున్నాను అంటున్నాడు. గమనించండి, మనము కూడా విశ్వసించితిమి, మేము విశ్వసించితిమి గనుక మాట్లాడితిమి అని పౌలు భక్తుడు కూడా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పద్నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు మరి శిష్యులతో చెప్పిన మాటలు వారు సాక్ష్యం ఇవ్వటానికే అపోస్తలులుగా పంపబడిన వారిగా మరి బయలుదేరి అనేక ప్రాంతాలకు వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువు వారి మరి సువార్తను వాళ్ళు ప్రకటించారు. యేసుక్రీస్తు ప్రభువు వారి పరిచర్యకు, ఆయన చేసిన అద్భుతాలకు వీరు సాక్ష్యముగా ఉన్నారు. అందుకనే సాక్ష్యం అన్న పదము నూతన నిబంధనలో మనం నూట డెబ్బై ఐదు సార్లు మనం చూస్తా ఉన్నాం. సాక్ష్యం అంటే ఏది ఉందో. అందుకనే మరి యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనంలో రాయబడిన మాట ఏంటంటే, మరి మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం, ఏది ఉండెనో మేమేది వింటిమో కన్నులారా ఏది నిదానించి చూచితిమో మీకు తెలియజేయుచున్నాము అంటున్నాడు. అంటే మనం ఏది విన్నామో ఏది చూసామో దాన్ని మనం తెలియజేయటమే సాక్ష్యం. మనం ఏది అనుభవించి రుచి చూసి తెలుసుకున్నామో దాని గురించి ప్రకటించటమే సాక్ష్యం. అందుకనే ఈ చిన్నది గొప్ప సాక్ష్యాన్ని ఇస్తుంది. అంత మాత్రమే కాదు, ఆ చిన్నది నయమాను రక్షణకు ఒక సాధనమైనట్లుగా మనం చూస్తా ఉన్నాం. దేవుడు అల్పుల్ని సైతం కొన్నిసార్లు తన పరిచర్యకు వాడుకుంటాడు. ఈ ఇశ్రాయేలు చిన్నది, ఈ బానిస పిల్ల జ్ఞానములోను పరిస్థితిలోనూ అల్పమైందే గాని మరి పెద్దవాడు జ్ఞానములో గొప్పవాడు అయిన సైన్యాధిపతికి సాయపడుతూ ఉంది. తన పరిస్థితి మెరుగుపడటానికి, అనగా నయమాను పరిస్థితి మెరుగవటానికి, మరి తనకు స్వస్థత కలగటానికి మరి బానిస పిల్ల ఒక గొప్ప సాధనంగా వాడబడతా ఉంది. అందుకనే గమనించండి, చాలా ప్రోత్సాహకరంగా ఈ చిన్నపిల్ల మనకి కనబడుతూ ఉంది. ఏ రీతిగా మనం ప్రభు కొరకు నడిపించాలి. వాస్తవానికి మనుషులందరూ వారి బాధల గురించే తలపోసుకుంటూ ఉంటారు కానీ ఎదుటివారు నశించిపోతున్నారే, ప్రభువుని ఎరగకుండా నాశనానికి జోగుతూ ఉన్నారే, నరకాగ్నిలోనికి వెళ్ళిపోతూ ఉన్నారే అన్న ఆలోచన ఎవరికి ఉండదు. వారి సొంత బాధలు వారే అనుభవిస్తూ ఉంటారు కానీ మరి ఇతరులను ప్రభు వద్దకు నడిపించే మనసు మనుషులకు రావటం లేదు ఈ రోజున. కానీ చిన్నపిల్ల మనకు ప్రోత్సాహకరంగా ఉంది. ఈ బానిస పిల్ల మనల్ని పురికొల్పుతూ ఉంది, మనల్ని ప్రేరేపిస్తూ ఉంది. మన పరిస్థితి ఏదైనా సరే ప్రభు కొరకు మనం జీవించాలి. ఎందుకని గమనించండి, ఈ బానిస పిల్ల బానిసత్వంలో ఉంది, వెట్టి పనుల్లో ఉంది, తనకు స్వాతంత్రం లేదు. అందరూ తన తోటి వయసు పిల్లలందరూ బహుశా ఆడుకుంటూ ఉండొచ్చు ఎక్కడో, కానీ ఇవి మాత్రం ఆటపాటలు లేకుండా ఆ చిన్న వయసులో దేవుని కొరకు వాడబడతా ఉంది. గమనించండి, అల్పురాలైన ఈ చిన్న బిడ్డ దేవుని కొరకు బలంగా వాడబడతా ఉంది. వాస్తవానికి దేవుడు అల్పులను తనకు సాధనాలుగా వాడుకుంటాడు అని మరొకసారి నిరూపితమైంది. సమూయేలు బాలుడైనా సరే మరి దేవుడు తనకు ఇచ్చిన వర్తమానాన్ని వృద్ధుడైన ఏలీకి అందించటంలో ఒక సాధనంగా వాడబడ్డాడు. అంత మాత్రమే కాదు, మరి ఐదు వేల పురుషులు ఇంకా స్త్రీలు బిడ్డలను పోషించటానికి మరి ఒక బాలుడిచ్చిన, అల్పుడైన బాలుడిచ్చిన చాలా స్వల్పమైన ఆహారం అదేంటిది? యవల రొట్టెలు, ఐదు రొట్టెలు, రెండు చిన్న చేపలు. ఇవి అనేకులకు ఆహారమైనవి. గమనించండి. అందుకనే మరి దేవుడు అటువంటి పరిస్థితుల్లో అల్పులైన వారిని వాడుకున్నాడు. చూడగలిగితే యేసుక్రీస్తు ప్రభువు వారి రక్తము ద్వారా కడగబడిన వారు అల్పులను సైతము మరి దేవుడు ఆత్మరక్షణలో లేదా ఆత్మలను రక్షించటంలో, దేవుని కొరకు ఆత్మలను సంపాదించటంలో అల్పులైన వారిని సాధనాలుగా వాడుకుంటాడు అన్న దాంట్లో ఏ సందేహం కూడా లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇశ్రాయేలు చిన్నది, వయస్సులోను స్థితిలోను అల్పమైందే గాని, జ్ఞానములో కూడా తక్కువైనదే గాని, మరి సైన్యాధిపతి అయిన నయమానును దేవుని చెంతకు నడిపించటానికి గొప్ప సాధనంగా వాడబడింది. అందుకని మరి చిన్నదాని జీవిత ఫలితాలను మనం చూడగలిగితే, మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఆ నయమాను స్వస్థత పొందాక ఇక ఈ చిన్నది నయమాను ఇంత బానిస కాదు, స్వతంత్రురాలై తన తల్లిదండ్రుల దగ్గరికి మరి ఇశ్రాయేలు దేశానికి పోయి ఉండొచ్చు. లేకపోతే యజమానురాలి ప్రేమకు పాత్రురాలై కుమార్తెగానో మరి దత్తపుత్రికగానో ఉండే ఉండొచ్చు. అంటే ఇప్పుడు ప్రభువుని ప్రకటించిన కారణంగా తిను మరి స్వతంత్రురాలిగా తన దేశానికి వెళ్ళే ఆధిక్యతను సంపాదించుకుంది. అలాగే మరి ఈ బానిస పిల్ల చేసిన పరిచర్యకు గాను నయమాను శరీర స్వస్థత పొందుకున్నాడు. అతని దేహము పసిపిల్లవాని దేహంలాగా మారిపోయింది. గమనించండి, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువు వారి రక్తంలో శుద్ధి పొందుకుంటారో పాపము పోయి వారిలో పరిశుద్ధత వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారి రక్తము ప్రతి పాపిని కూడా కడిగి పవిత్రపరుస్తుంది. గమనించండి. అలాగే విగ్రహారాధికుడైన నయమాను నిజ దేవుని యందు విశ్వాసం ఉంచాడు. మరి ఇశ్రాయేలులోనున్న దేవుడు తప్ప లోకమందంతటా మరి యొక్క దేవుడు లేడని ఎరుగుదును, రిమ్మోను దేవతను మ్రొక్కనని తీర్మానం చేసుకున్నాడు. గమనించండి. అలాగే ఇశ్రాయేలు దేవును దేవునికి మహిమ కలిగింది. ఈ చిన్న బిడ్డ చేసిన పరిచర్యను బట్టి, చిన్న బిడ్డ ప్రభువుని ప్రకటించిన విధానాన్ని బట్టి, నయమాను కలిగిన స్వస్థతను బట్టి మరి అరామురాజు ఇశ్రాయేలీలను ఇక బాధించలేదు, వారి ఆస్తిని దోచుకోలేదు. ఇశ్రాయేలు రాజు ఇక ఆ భయం అనేది వారికి పోయింది. శత్రువు కాస్త మిత్రుడైపోయాడు. ప్రజలకు సమాధానం కలిగింది. గమనించండి, ఈ చిన్నది మరి నయమాను రక్షణకు సాధనమై మరి ఏ రీతిగా అయితే నయమానుకు స్వస్థతనిచ్చిందో ఇశ్రాయేలీయులందరికీ కూడా విడుదలను, సమాధానాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ సాక్ష్యం యొక్క ప్రాముఖ్యతను మనం గమనించాలి. మరి ఎలీషా గురించి విన్నది, ఎలీషా చేసిన అద్భుతాలు విన్నది, విన్న వాటినన్నిటినీ కూడా నయమాను భార్యకు చెప్పి ఎలాగా గొప్ప సాక్షిగా ఈ బానిస పిల్ల ఉందో గమనించండి. అందుకని విశ్వాసి, ప్రతి విశ్వాసి కూడా మరి ఆత్మలో ఉన్న విశ్వాసానికి ఈ సాక్ష్యం ఏంటంటే బాహ్యమైన నిదర్శనం. అంటే ఈ మనకున్న కన్విక్షన్ లేదా మనం ఆత్మలో మనకున్న విశ్వాసము, దేవుని పట్ల ఉన్న విశ్వాసము మరి మనం ప్రకటించినప్పుడు దాన్ని మనం బహిరంగపరుస్తూ ఉన్నాము అని అర్థం. అలాగే దేవదూతలకు లేని గొప్ప ఆధిక్యత, ఈ రీతిగా సాక్ష్యం ఇవ్వటం, ప్రభువుని ప్రకటించటం అనేది దేవదూతలకు లేని గొప్ప ఆధిక్యత. విశ్వాసికి హృదయానందము, విశ్వాసి యొక్క బాధ్యత, మరి జై జీవితం యొక్క రహస్యము. అలాగే ప్రభు వారి యొక్క చివరి ఆజ్ఞ ఇది. ఏమన్నాడు శిష్యుల్ని పంపిస్తూ? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి అన్నాడు. హల్లెలూయా. అలాగే విశ్వాసి యొక్క జీవిత కిరీటము. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా ఈ బానిస పిల్లను ప్రేరణగా తీసుకొని అనేకులను ప్రభు వద్దకు నడిపించే సాధనాలుగా ఉండాలనేది దేవుని చిత్తమై ఉన్నది. ఆ రీతిగా మనల్ని మనం సిద్ధపరచుకుందాం, అనేకులకు ప్రభువుని ప్రకటిద్దాం, ప్రభుకు సాక్షిగా జీవిద్దాం. అటువంటి కృపను దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.